ఓం sairam. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన Sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారమండి. మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీసులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు బాబాగారు చెప్పే సందేశం ఏమిటంటే, ఎన్నో జన్మల అదృష్టం ఉంటే తప్ప ఈరోజు ఇది నీ కంటపడదు. కాబట్టి వెంటనే ఒక్కసారి ఇది విను. నీ మనసును కాస్త ప్రశాంతంగా ఉంచుకో. బాబాగారు మన కోసం కొన్ని అద్భుతమైనటువంటి మాటలను చెప్పడానికి ఈరోజు ఈ వీడియో ద్వారా ఒక మంచి సందేశాన్ని తెలియజేయబోతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఛానల్లో వీడియోస్ కనుక మొదటిసారి ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాబా చాలా బాధగా ఉంది బాబా, ఎందుకో తెలియడం లేదు. ఎంత బాధగా ఉంది అంటే చెప్పలేకపోతున్నాను. కానీ నా మనసులో ఉన్నటువంటి ప్రతిక్షణం, ప్రతి బాధను, ప్రతి సమస్యను నీకు కాక ఇక ఎవరికి చెప్పుకుంటాను చెప్పు. అన్నీ తెలిసి కూడా నా బాధను మాత్రం నీవు అర్థం చేసుకోలేకపోతున్నావా బాబా? ఎందుకు బాబా ఇంకా ఇంకా నన్ను పరీక్ష మీద పరీక్ష పెడుతూ ఈ అభాగ్యరాలును బాధ పెడుతూ ఉంటున్నావు? నేను చేసినటువంటి తప్పేమిటి? ఏదైనా కానీ నాకు తెలియక ఏదైనా తప్పు చేసి ఉంటే నన్ను మన్నించు బాబా. నాకు ఊహ తెలిసినప్పటి నుండి కూడా నిన్నే నమ్ముతున్నాను. సర్వం నీవే అని నాకు ఉన్నటువంటి ప్రతి భారాన్ని కూడా నీ పైనే వేస్తున్నాను. సంతోషంగా ఉంటున్నాను. ఎలాంటి కష్టం ఎదురైనా కానీ అంతా కూడా నా Sai ఉన్నాడు అనేటటువంటి ధైర్యం నన్ను ముందుకు నడిపేలా చేస్తుంది. అందరూ కూడా నన్ను చూసి హేళన చేస్తున్నారు. నన్ను, నేను చేస్తున్నటువంటి పనులను దుర్భాషలు ఆడుతున్నారు. నన్ను దురదృష్టవంతురాలు అని హేళన చేస్తున్నారు. ఆ మాటలను భరించలేకపోతున్నాను. ఏదో నాకు తెలియనటువంటి జన్మలో నేను ఏదైనా కానీ తప్పు చేసి ఉంటే నన్ను మన్నించు తండ్రి. ఒకవేళ అలా చేసి ఉంటే, ఏదైనా తప్పు చేసుంటే ఆ తప్పులను మీరే ఎలా అయినా సరే సరిదిద్దుకునే అవకాశం నాకు ఇవ్వండి. అంతే తప్ప కర్మఫలం అని చెబుతూ నాకు మాత్రం ప్రతిరోజు కూడా నరకాన్ని పరిచయం చేస్తూ మీరు మాత్రం మౌనంగా ఉండిపోకండి. నిజమే, కర్మఫలాన్ని అనుభవించక తప్పదు అని అంటారు కదా, కానీ అందుకు నాకు ఇంకా ఎన్నాళ్ళు నాకు ఈ పరీక్ష? నాకు నాతో ఉన్నవారు ఎదుగుతున్నారని ద్వేషం, ఈర్ష్య లేదు. అందరూ బాగుండాలి, కానీ అందులో నేను కూడా ఉండాలి కదా. నేను ఎప్పుడూ కూడా కోరుకునేది అదే కదా. కానీ వారిలో కొందరు కష్టపడిన వారుంటే మరికొందరు వేరొకరి కష్టాన్ని దోచుకుని అది వారి సొంత కష్టంగా చూపించుకుంటూ లాభాన్ని చక్కగా పొందుతూ ఉన్నారు.
సంతోషంగా జీవితాన్ని గడుపుతూ ఉన్నారు. అలాంటి వారికి తోడుగా ఉంటున్నావు. నా బాధని నువ్వు అర్థం చేసుకో బాబా అని ప్రతిరోజు కూడా ప్రశ్నిస్తున్నటువంటి నీకు ఈ బాబా ఇచ్చేటటువంటి సమాధానం విను. చూసేందుకు ఎన్నోసార్లు చెబుతూ ఉన్నాను. చెడు గెలిచినట్లుగా కనిపిస్తుంది ప్రతి ఒక్కరికి. అది కేవలం తాత్కాలికం మాత్రమే అని తెలుసు కదా. ఎప్పటికైనా కానీ నీతి నిజాయితీగా ఉంటూ కష్టాన్ని మనసారా నమ్మి ఆస్వాదించిన వారికి తప్పకుండా విజయం వరిస్తుంది. కానీ అది తాత్కాలికంగా ఉండదు, శాశ్వతంగా నిలిచిపోతుంది. మీకు మంచి అద్భుతమైనటువంటి జీవితాన్ని ప్రసాదిస్తుంది. అలాంటప్పుడు శాశ్వతమైన విజయాన్ని పొందాలి అంటే కాస్త సమయం అంటూ వేసి చూడవలసిందే. అందుకు మాత్రం నీవు నా కోసం కాస్త సమయాన్ని కేటాయించాల్సిందే. ఆ తర్వాత తప్పకుండా నీవు ఏదైతే పొందాలి అనుకుంటున్నావో, ఏ విజయాన్ని అయితే నీవు కావాలని ఆరాటపడుతున్నావో, నీ కష్టాలు, కన్నీరు అన్ని కూడా తుడిచిపెట్టుకుని పోతాయి. నీ బాధలు నేను చూడడం లేదని ఎందుకు భ్రమపడుతున్నావు? అలా అనుకోవడం నీ మూర్ఖత్వం. నా సహకారం లేకుండానే నీవు ఇప్పటివరకు ఇన్ని బాధలను ఎదుర్కొంటూ ఉంటున్నావా? ఒక్కసారి నువ్వు ఆలోచించుకో. వేరొకరి కష్టాన్ని వారి కష్టంగా చెప్పుకుంటూ లాభం పొందుతున్నారని నీవే చెప్పావు కదా. మరి ఇక అలాంటి వారి గురించి కూడా ఆలోచిస్తున్నావా? అలాంటి వారి గురించి ఆలోచించడం వ్యర్థం. ముందు నువ్వు వాటి అన్నిటి గురించి ఆలోచించకుండా నీ ఆలోచనలన్నీ కూడా వాటి నుంచి తప్పించి నీ లక్ష్యంపై పెట్టు. నీ లక్ష్యంపై ఎప్పుడైతే నీవు దృష్టి నిలుస్తావో శాశ్వతమైనటువంటి ఆనందమైనటువంటి జీవితాన్ని నీకు నేను తప్పకుండా ప్రసాదిస్తాను. ఇక నువ్వు అన్నట్లుగా ఎవరైతే అక్రమంగా, అన్యాయంగా సంపాదిస్తూ సంతోషంగా జీవితాన్ని గడుపుతున్నారో వారికి నేను అండగా ఉన్నాను అని అంటున్నావు. నేను అన్ని జీవులను సమానంగానే చూస్తాను. ఎవరూ కూడా నాకు తక్కువైన వారు కాదు, అలాగే ఎవరూ కూడా ఎక్కువైనటువంటి ప్రియమైన వారు కాదు. నన్ను ప్రేమతో ఎవరైతే పూజిస్తారో నాలో ఎప్పుడూ కూడా చిరస్థాయిగానే నిలిచిపోయి ఉంటారు. వారు నాలో నిరంతరం కూడా జీవించి ఉంటారు. నన్ను నమ్ముకున్న వారిని ఎలాంటి పరిస్థితుల్లో అయినా సరే నేను ఒంటరిగా విడిచిపెట్టను. నా చేయి పట్టుకున్నటువంటి ప్రతి భక్తుల యొక్క సమస్యలు తీర్చడం నా బాధ్యత. మీ ఇంట్లో సమస్యలు మిమ్మల్ని ఏమీ చేయలేవు. నిన్ను అవి ఏమీ కూడా చేయలేవని నేను నీకు హామీ ఇస్తున్నాను. నేను ఉండగా నీకసలు దిగులు ఎందుకు? ప్రేమపూర్వకంగా పిలిచే నీ యొక్క పిలుపు నాకు చాలు. ఎక్కడ ఉన్నా సరే, సప్త సముద్రాలు దాటైనా సరే నీ ముందు ప్రత్యక్షమవుతాను. వారు చేసినటువంటి పాపాల సంగతి అంటావా? అది కాలమే నిర్ణయిస్తుంది. కాబట్టి ఇక నుండి నీవు చేసేటటువంటి ప్రార్థన నేను వినడం లేదని పొరపాటు పడవద్దు. నీవు పిలిచేటటువంటి ప్రతి పిలుపు కూడా ఈ Sai వింటాడు. నేను ఎప్పుడూ కూడా పూర్తిగా శ్రద్ధ, సబూరి ఎక్కడైతే ఉంటాయో అక్కడే స్థిర నివాసాన్ని ఏర్పాటు చేసుకుని ఉంటారను.
నీవు ఎప్పుడైనా సరే ఒకటి గమనించు. నీ వద్దకు నేను స్వయంగా రాకపోయినా సరే, నేను ఏదో ఒక సూచనను కానీ, సందేశాన్ని కానీ, నా ద్వారా కాకపోయినా ఎవరో ఒకరు ద్వారా అయినా సరే, నీకు కావలసినటువంటి సందేశాన్ని, లేదంటే నీకు కావలసినటువంటి సమాధానాన్ని తెలియజేస్తాను. ఇక నుండైనా సరే వ్యర్థమైనటువంటి ఆలోచనలను నీ బుర్రలో నుండి పక్కకు తీసిపెట్టు. భగవంతునిపై మనసుని నిలవలేకపోతున్నావు. ఇతరుల గురించి ఎక్కువగా ఆలోచించవద్దు. ఇతరుల విషయంలో జోక్యం చేసుకోకుండా బాబా సూక్తులు పాటిస్తూ జీవితాన్ని గడిపితే చాలు. ఇక స్వర్గం ఎక్కడో ఉండదు, భూమిపైనే ఉంటుంది. కాబట్టి ఇక నుండి నీవు అనుకుంటున్నటువంటి లక్ష్యాన్ని, నీవు చేరుకునేటటువంటి ఒక మంచి అవకాశాన్ని ఈ Sai నీకు అందివ్వబోతున్నాడు. తప్పకుండా విజయాన్ని సాధిస్తావని మరొకసారి ప్రమాణం చేసి చెబుతున్నాను. సంతోషంగా ఉండండి. విన్నారు కదండి ఈ రోజు బాబాగారు చెప్పినటువంటి అద్భుతమైనటువంటి సందేశం. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.